23 కులాలకు సంబంధించిన హిందూ బీసీ శ్మశాన వాటిక భూమి కబ్జా అంశంపై వైసీపీ టీడీపీ వాదోపవాదాలతో మున్సిపల్ కౌన్సిలింగ్ సమావేశం రణరంగా మారింది. ఇంతలోనే municipal commissioner, chairman, vice chairman, కౌన్సిలర్లు హిందూ శ్మశాన భూమి ఒకరి స్వలాభం కోసం 30 అడుగుల రోడ్డు ఎలా ఆమోదం తెలుపుతారంటూ అందరూ మాకు సమాధానం చెప్పాలంటూ కౌన్సిల్ సమావేశానికి 23 కులాలకు సంబంధించిన హిందూ బీసీ శ్మశాన వాటిక జనం ఒక్కసారిగా కౌన్సిల్ సమావేశంలోకి డోరు బద్దలు కొట్టుకొని లోపలికి రావడంతో ఉద్రిక్తత నెలకొన్నది. ఇంతలోనే పోలీసులు రావడంతో అందరూ సమన్వయం పాటించారు. టీడీపీ కౌన్సిలర్లు వైసీపీ హయాంలో అయిందంటే వైసీపీ కౌన్సిలర్లు ఈ అంశం తీర్మానం చేసేటప్పుడు మీరు కూడా ఉన్నారంటూ, మీరు సంతకం పెట్టినట్టే మేము సంతకం పెట్టామంటూ కౌన్సిలర్లు మాట్లాడుతుంటే, మరి ప్రజల సమస్యలు, అభివృద్ధి కౌన్సిల్ ఆమోదం తెలిపేటప్పుడు గుడ్డిగా కళ్ళు మూసుకొని అధికారులైతేనేమి, కౌన్సిలర్లు అయితేనేమి, చైర్మన్లు అయితేనేమి ఏం చేస్తున్నారని ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. హిందూ బీసీ శ్మశాన వాటిక భూమి 30 అడుగుల రోడ్డు వేసి ఆక్రమించుకున్న వ్యక్తి కోర్టును ఆశ్రయించాడు కాబట్టి ఇంతకీ భవిష్యత్తులో ఈ తీర్మానాన్ని రద్దు చేస్తారా, లేక కోర్టులో తేల్చుకునే పరిస్థితి వస్తుందా, లేక దీనికో పరిష్కార మార్గం ఆలోచిస్తారా, లేక హిందూ బీసీ శ్మశాన వాటిక పోరాటం కొనసాగించవలసి వస్తుందా అన్నది ప్రశ్నాత్మకంగా మారింది.
మున్సిపల్ కమిషనర్ గారు, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న మున్సిపల్ కమిషనర్ గారు, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న వైస్ చైర్మన్, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న వైస్ చైర్మన్, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న వైస్ చైర్మన్, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న చైర్మన్ గారు, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న చైర్మన్ గారు, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న మున్సిపల్ కమిషనర్ గారు, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న మున్సిపల్ కమిషనర్ గారు.
రిపేరు మరియు నిర్మాణం చేయుటకు గాను మున్సిపల్ ఇంజనీర్ వారిచే తయారు చేయగా, అంచనాలు తయారు చేయగా రూపాయలు 2,50,000 అగునని.
ఈ కౌన్సిల్ అజెండా 33 అంశాలు ఆమోదం చేస్తున్నాం అధ్యక్ష. అలాగే ఆమోదం చేస్తున్నాం.
ఎవరు చెప్తున్నారు? ఎవరు చెప్తున్నారు? కమిషనర్ చెప్పు. కమిషనర్ ఏ రకంగా ఇచ్చారో శ్మశాన భూమి మీద కక్కేదానికి ఎవరు ప్రచారానికి రారా? ప్రచారానికి రారా ఆయన?
దయచేసి
కాదు. అవును సార్.
పబ్లిక్ ప్రాపర్టీ, పబ్లిక్ ప్రాపర్టీ,
కౌన్సిల్లో మీటింగ్ ప్రస్తావిస్తున్నాము, మాట్లాడుతున్నాము.
తీర్మానం చేసింది ఎక్కడ సార్? 22 కులాలు సంప్రదించకుండా ఎట్లా తీర్మానం చేసినారు?
దయచేసి మీటింగ్
ఎంత తీర్మానం చేస్తే ఎవరు తీర్మానం చేస్తున్నారు?
అది శ్మశాన వాటిక 22 కులాల సంఘాన్ని సంప్రదించకుండా ఒక్కరికే ఎట్లా మీరు తీర్మానం చేసినారు?
ఎవరు తీర్మానం చేస్తున్నారు?
దానికి సంబంధించిన మాట మాకు చెప్పలే కదా. అది విధానం మేము చెప్పుకొని చెప్పాలి. అక్కడ బయట తీర్మానం చేసి
పాలక పక్షము మిమ్మల్ని ఒక్క నిమిషం ఉన్నాడా?
సార్, ఒక్క నిమిషం.
మిమ్మల్ని ఓట్లేసి పంపించింది ప్రజల సొమ్ముని అమ్ముకోవడానికి కాదయా, ప్రజల సొమ్ముని కాపాడుకోవడానికి మేము పంపించింది.
ఎవరు? మేమే కదా, ప్రజలమే కదా. మళ్ళా పంపించింది మేము.
మిమ్మల్ని ఓట్లేసి పంపించింది ప్రజల సొమ్ము కాపాడడానికి, ప్రజల సొమ్ముని అమ్ముకోవడానికి పంపించింది.
కాపాడుకో. ఓకే, తీర్మానం కౌన్సిల్ తీర్మానము.
చర్చలు జరుగుతున్నాం, దయచేసి సహకరించాల్సిందిగా కోరుతున్నాము.
ఏమి కూర్చొని మాట్లాడతారు? ఏమి కూర్చొని మాట్లాడతారు?
సారు ఒకే పక్షము మున్సిపల్ కమిషనర్ గారు, చైర్మన్ గారు, మా యొక్క జనసమూహం సార్ అయిపోయింది సార్.
ఏమి కాదు, ఏం మాట్లాడతారు? కూర్చొని మాట్లాడేది
మా యొక్క జనసమూహం బయట ఉన్నారు.
ఒక నిమిషం,
మీరు ఎట్టి పరిస్థితుల్లో కౌన్సిల్ హాల్కి రావడానికి వీల్లేదు.
కూర్చొని ఏం మాట్లాడతాను?
ఎవరు పర్మిషన్తో వచ్చారండి? ఎవరు పర్మిషన్తో వచ్చారు?
సార్ మా
నువ్వు ఏం మాట్లాడు మాట్లాడతావు బయట? నువ్వు చాంబర్ కూర్చొని మాట్లాడు.
దయచేసి
అందరూ తెలుసు ఏం జరిగిందనేది కౌన్సిలర్ ప్రతి ఒక్కరికి తెలుసు.
సహకరించండి.
ఎంత అన్యాయం జరిగిందని ప్రతి ఒక్క కౌన్సిలర్ తెలుసు. ఆ కౌన్సిలర్ ఏం లేదు.
దయచేసి దాని ఒకటి రద్దు చేయండి అంతే చాలు మాకు.
దయచేసి కౌన్సిల్లో
నాకు జరిగిందని
హిందూ సంఘాలకు సంబంధించిన
మున్సిపల్
అధ్యక్ష,
అంతకన్నా దారుణమైన విషయం ఏం జరిగిందంటే అధ్యక్ష, 31/3/2023 అధ్యక్ష, వైసీపీ ప్రభుత్వంలో ఆ రోజు కౌన్సిల్ మీటింగ్ జరిగింది అధ్యక్ష. 31/3/2023 ఆ కౌన్సిల్లో 31 అంశంగా ఒక ప్రైవేట్ వ్యక్తి ప్లాట్ ఉంది అధ్యక్ష. అక్కడ ప్రైవేట్ వ్యక్తి ఆ ప్లాట్కు మన మున్సిపాలిటీ స్థలం అధ్యక్ష, అంటే శ్మశాన వాటిక స్థలం నుంచి 30 అడుగుల రోడ్ని కేవలం ఆ వ్యక్తి కోసమే, ఆ వ్యక్తి ప్లాట్కి వదలడానికి కోసమే కౌన్సిల్లో పెట్టి ఆమోదం తీసుకున్నారు అధ్యక్ష. ఆ రోజు వాళ్ళకి సంఖ్యాబలం ఉందని చెప్పి దాన్ని ఆమోదం చేసుకున్నారు అధ్యక్ష.
ఒక నిమిషం అధ్యక్ష, వైసీపీ ప్రభుత్వం మీద తప్పుడు ప్రచారం చేయొద్దండి.
ఆమోదం చేసుకో అధ్యక్ష, ఆయన మాట్లాడుతున్నప్పుడు నేను మౌనంగా ఉన్నాను అధ్యక్ష.
దయచేసి తప్పుడు ప్రచారం మానుకోండి, తప్పుడు ప్రచారం మానుకోండి.
ఈ కథలు మానేయండి అధ్యక్ష. నేను దానికి అన్నిటికీ ఆన్సర్ అధ్యక్ష. సబ్జెక్ట్ అధ్యక్ష, ఆయన చేసింది
సబ్జెక్ట్ మీరు అడిగినారు, కమిషనర్ గారు సమాధానం చెప్తారు, వినండి. అంతేగాని వైసీపీ పార్టీ మీద తప్పుడు ప్రచారం చేయొద్దండి.
అన్నిటికీ సమాధానం అధ్యక్ష.
తప్పుడు ప్రచారం చేయొద్దు దయచేసి. ఆమోదం చేసిన దాంట్లో టీడీపీ కౌన్సిలర్ గారు ఉన్నారు అధ్యక్ష, అదే దయాసాగర్ గారు ఉన్నారు, అదే రామదాస్ గౌడ్ గారు ఉన్నారు.
అధ్యక్ష ఆయన ఏమంటారంటే ఆయన మౌనంగా ఉండమని అధ్యక్ష, నేను మాట్లాడే వినాలి అధ్యక్ష.
ఆమోదం చేసిన వాళ్ళు ఉన్నారు అధ్యక్ష.
చెప్పండి అధ్యక్ష, చెప్పండి, ఎందుకు చెప్పండి?
సమాధానం చెప్తా, వెయిట్ చేయి. మా మీద
17వ వార్డు ప్రజలు అర్జీ పెట్టుకున్నారు అన్నారు. అర్జీ పెట్టుకోవడానికి 17వ వార్డు ప్రజలు అక్కడ ఏమన్నా నివాస గృహాలు ఉన్నాయా? అక్కడ ఏమన్నా ప్రజలు రాకపోకలు ఉన్నాయా? కేవలం ఒక వ్యక్తి దగ్గర 9 లక్షలు డబ్బులు తీసుకొని ఆ ప్లాట్కి దారి విలువలు తిన్నారు అధ్యక్ష. ఇది మా వర్షన్ అధ్యక్ష. అక్కడ ప్రజలు ఎవరు లేరు.
అధ్యక్ష, ఆరోపణ అందరూ నిరూపించండి, నిరూపించు, నిరూపించి నీ అనవసరమైన
ఎవరు అర్జీ పెట్టారు? ఎవరు అర్జీ పెట్టారు? అర్జీ చూపేయండి అధ్యక్ష, అర్జీ చూపేయండి. అర్జీ.
సభకు నమస్కారం సార్. ఇక్కడ 17వ వార్డులో అక్కడ ఏదైతే హిందూ శ్మశాన వాటిక ఉందో, హిందూ శ్మశాన వాటికలో అక్కడ ప్రజలు వెళ్ళడానికి దారి కావాలని చెప్పేసి అడిగారు. ఆల్రెడీ ఇప్పుడు అక్కడ బండి రస్తా అనేటువంటి ఉంది, దాన్ని 30 అడుగుల రోడ్డుగా మనం ఇచ్చాము అంతే. కౌన్సిల్లో అప్రూవల్ తీసుకొని పెట్టాము. ఇంకా అక్కడ గ్రౌండ్లో ఫార్మేషన్ కానీ ఇంకోటి ఇంకోటి కాలేదు. ఒకసారి ఇప్పుడు ఈ సంబంధించిన విషయం మీద వీళ్ళు గౌరవ కోర్టు కూడా వెళ్ళారు కనుక ఆ కోర్టు నుంచి వచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఫర్దర్ స్టెప్ ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. తర్వాత గౌరవ
అడుగుల రోడ్డు శ్మశాన వాటికలో మనం అనుమతించినామని చెప్పి కౌన్సిల్కి చెప్తున్నారు అధ్యక్ష. అప్పటి పరిస్థితులు 17వ వార్డు నందు ప్రజలు వినతి పత్రం ఇవ్వడం జరిగింది, అర్జీలు పెట్టుకోవడం జరిగింది. ప్రజలు 17వ వార్డు ప్రజల కొరకు రోడ్డు అవసరమయ్యే అనే ఉద్దేశంతోనే ఆ రోజు మేము ఆ విధంగా ఆమోదం చేయడం జరిగింది అధ్యక్ష. అంతేగాని 22 కులాల